Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మహర్షి దయానంద గురుకుల పాఠశాలలో ఘనంగా సత్యసాయి జయంతోత్సవాలు, అత్యంత ఘనంగా చిల్డ్రన్స్ డే వేడుకలు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మహర్షి దయానంద గురుకులం మరియు మహర్షి విద్యా వికాస్ పాఠశాలల్లో శనివారం కరెస్పాండెంట్ వేదమూర్తి టి విద్యాసాగర్ మరియు మహర్షి విద్యా వికాస్ ప్రెసిడెంట్ శశికళ ఆధ్వర్యంలో మహర్షి విద్యా వికాస్ పాఠశాల హెచ్ఎం జ్యోత్స్న, మహర్షి దయానంద గురుకులం పాఠశాల హెచ్ఎం రఫీక్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా శ్రీ సత్యసాయి బాబా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చిల్డ్రన్స్ డేని పురస్కరించుకొని చిల్డ్రన్స్ డే వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహర్షి విద్యా వికాస్ మరియు మహర్షి దయానంద గురుకులంలో ఈ నెల 17 నుంచి 22 వరకు శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వారోత్సవాలను ఘనంగా నిర్వహించామన్నారు. మానవ సేవయే మాధవ సేవ అనే స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలను మా పాఠశాలలో జరగడం చాలా ఆనందదాయకమన్నారు. శ్రీ సత్యసాయి బాబా చేసిన బోధనలను పాటించారు. విద్యార్థులు వేసిన సత్యసాయి బాబా వేషధారణ ఎంతగానో ఆకట్టుకున్నాయి. పాఠశాలలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహర్షి విద్యా వికాస్ మరియు మహర్షి దయానంద గురుకులం పాఠశాల కరస్పాండెంట్ వేదమూర్తి టి విద్యాసాగర్, మహర్షి విద్యా వికాస్ పాఠశాల ప్రెసిడెంట్ శశికళ, హెచ్ఎం జ్యోత్స్న, హెచ్ఎం రఫీక్, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే సత్యసాయి బాబా గారు జన్మించి 100 సంవత్సరాలు అయింది కాబట్టి మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని వారాంతపు ఉత్సవాలుగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏదైతే జరపాలా అనే తలంపు మాత్రమే స్కూల్ మేనేజ్మెంట్ది, కేవలం వాళ్ళకి డాటా మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు తల్లిదండ్రులు, మనం మొదలు పెట్టే రోజు నుంచి ఈ రోజు వరకు చాలా ఘనంగా ప్రతిరోజు ఎక్స్పెక్టేషన్స్ పెంచుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జయప్రదం చేసినటువంటి మా హెచ్ఎం గారు, ముఖ్యంగా రఫీక్ సార్ గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా మనం జరుపుకున్నాము అంటే కేవలం మా ఉపాధ్యాయుల యొక్క కృషి ఎంతో ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి
మా వోడొచ్చాడు, మీ వోడొచ్చాడు, మన వోడొచ్చాడు, దించు. వాళ్ళతో ఫోటో, ఇళ్ళతో ఫోటో ఆల్బమ్ లో అంటించు. మరి నాతో దిగిన బొమ్మని కాదు, లాకర్లో దాచుచు. ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సువాల సువి సువి సూదంటి సుగారు
ఇబ్బందిగా ఉన్నట్టుందే.
కాస్త కాదు హనుమాన్, పూర్తిగా ఇబ్బంది కలిగినది.
అవును మునీశ్వర, నేను భూలోక సంచారం చేశాను. భూలోకం చాలా కలుషితమైపోయింది.
ఈ మానవులు మూర్ఖులు, తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటున్నారు. ఈ భూలోకంలో మానవులు దయ, జాలి, కరుణ లేకుండా చెట్లను పక్షులను నాశనం చేస్తున్నారు.
అవును మునీశ్వర, ఈ మానవులు ఎప్పుడు మారుతారో?
నారాయణ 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 నారాయణ.
రామ్ రామ్ రామ్.
2 రోజుల తర్వాత.
ఏమి గోపి, దిగులుగా కూర్చున్నావు?
నాకు బొమ్మ కావాలి. బొమ్మ కొనడానికి నా దగ్గర డబ్బులు లేవు.
బాధపడకు గోపి, నాకు బాధ వస్తుంది. నేను బొమ్మను ఇస్తాను.
నువ్వు ఎలా ఇస్తావు? నీ దగ్గర డబ్బులు లేవు కదా.
నువ్వు నా పండ్లను కొసుకొని అమ్మి బొమ్మను కొనుక్కో.
సరే.
ఆ పిల్లల్లో ఒక మార్పు తేవడానికి చాలా కూడా కృషి చేశారు. ఇకపోతే మనం ఈరోజు చిల్డ్రన్స్ డే మరియు సత్యసాయి బాబా కార్యక్రమ ముగింపు కార్యక్రమాలు కూడా రెండు జరుపుకుంటున్నాము. అయితే సత్యసాయి బాబా గురించి మనము ఒక రెండు మాటలు నేను మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ముగుస్తాము, ఎందుకంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. సో సత్యసాయి బాబా గారు అంటే చాలా మటుకు మీకు కేవలం మనకు నీళ్ళు ఇచ్చాడు లేదా హాస్పిటల్ పెట్టాడు అది మాత్రమే తెలుసు. ముఖ్యంగా సత్యసాయి బాబా గారు ఏం చెప్పారంటే మనం జీవన విధానానికి అవసరమైనటువంటి తత్వశాస్త్రాన్ని అతి సరళంగా చెప్పడం జరిగింది. సో వేదాలలో ఉన్న విషయాన్ని చాలా సరళంగా చెప్పడం జరిగింది. అదిగినా పాటిస్తే ప్రతి ఒక్క జీవితము ఆనందంగా ఉంటుంది. సో అటువంటి ఒక జ్ఞానాన్ని మేము మా విద్యార్థులకు అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమము ఏ మాత్రము కూడా సఫలీకృతమైన ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో ఈ కార్యక్రమం వెలుగు నింపగలదు. కాకపోతే నేను తల్లిదండ్రులకు ఏమంటే చెప్పేది, తర్వాత దయచేసి ఈ మెసేజ్ ఆ గ్రూప్స్లో కూడా పెట్టండి మేడం. ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు మనం ముగిస్తున్నాము. కానీ ఈ తర్వాత తల్లిదండ్రులు దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళ విద్యార్థుల పట్ల ఈ వారం ఏదైతే జరిగిందో, ఏ యాక్టివిటీస్ అయితే చేశామో అవన్నీ కూడా తల్లిదండ్రులు పిల్లలతో చేయించాలి. ఎందుకంటే వాళ్ళ నూరేళ్ల ఆనందమైన జీవితానికి ఈ సత్యము, న్యాయము, ధర్మము ఇవన్నీ కూడా చాలా అవసరము. కాబట్టి తల్లిదండ్రులు నెక్స్ట్ తగు శ్రద్ధ తీసుకోగలరని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మనము ఈ వారం చేసిన ప్రయత్నం ఏమంటే, ఒక చిన్న కొలను ఉంది. కొలనులో ఒక రాయి వేశాము. మేము రాయి వేసే ప్రయత్నం మాత్రమే చేశాం, మేము మా ఉపాధ్యాయులు. ఆ విద్యార్థి కనుక ఆ రాయిని గిన స్వీకరిస్తే ఆ కొలనులో తరంగాలు ఎలాగైతే చివరి ఒడ్డుల వరకు చేరుతాయో, వాళ్ళ యొక్క శరీరంలో, మెదడులోనూ, బాడీలో అన్ని భాగాల్లోనూ సత్యము, న్యాయం అనేది చేరి వాళ్ళ యొక్క జీవితాన్ని మంచి దిశలో నడుపుకునే శక్తి వాళ్ళకి రావాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా చిల్డ్రన్స్ డే ఆ రోజు మనం జరుపుకోవడానికి టైం.
I'm losing all my concentration in this world. I'm on the my lady girl. Now look what I am running out with you. If you are my auntie, I'm your night baba. Night baba. Come on, come on. Come on, come on. Come on, come on. Come on, come on.
ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే మట్టుగా ఇస్తవా? ప్రియతమా ప్రియతమా, ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా?
Wow, super kids. Wow, super kids.
ఉండిపోతుంది.
ముందుగా అందరికీ ఓం సాయిరాం. మనం సత్యసాయిబాబా 100వ జయంతి ఉత్సవంలో సందర్భంగా మా మహర్షి దయానంద గురుకులము మరియు మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో మనం వారోత్సవ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ ఉత్సవాల్లో మా యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, భారతదేశ గురువు అయినటువంటి సత్యసాయిబాబా గారు ప్రతి ఒక్క పాఠకులకు ఎన్నో ఎన్నో వేదములో విషయాలను అతి సరళంగా చెప్పడం జరిగింది. ఇది ప్రతి ఒక్క జీవితానికి ఆనందమయం చేసుకోవాలంటే సాయిబాబా గారు, సత్యసాయిబాబా గారు చెప్పినటువంటి సూక్తులు, సత్యము, ఏదైతే సత్యము, న్యాయము, ధర్మము వాటిపై ఏదైతే ఉందో సో వాటిని మా విద్యార్థులకు అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని మా ఉపాధ్యాయులు, మా యొక్క హెచ్ఎంలతో ఈ ప్రోగ్రాం ఘన విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే ఈ వారాంతము మేము నాటికల రూపంలోనూ మరియు చిన్న చిన్న కథల రూపంలోనూ, తర్వాత సత్సంగం అనే ప్రోగ్రాంలో సత్యసాయిబాబా గారు చెప్పిన అమూల్యమైన విషయాలు చెప్పి, ఏదైతే ఆయన ప్రబోధాలతో ప్రభావితమైన ప్రపంచ జనాభా మొత్తం ఇక్కడ ఉందో అటువంటి ప్రవచనాలను మా విద్యార్థులకు అందించే అవకాశం మాకు ఈ సందర్భంగా దక్కినందుకు మేమంతా కూడా చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే పిల్లలకి మనం మొక్క దశలో ఉన్నప్పుడే వాటిని హృదయంలో నాటితే గనక అది వాళ్ళు రాను రాను డెవలప్ చేసేసుకొని అంతా కూడా సత్యమయం కావాలనే మా యొక్క ఉద్దేశాన్ని మా ఉపాధ్యాయులు చివరి స్థాయి వరకు తీసుకెళ్లి జయప్రదం చేసినటువంటి మా ఉపాధ్యాయులందరికీ ఈ ముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఓం. పోటీ ప్రపంచంలో విద్యార్థుల యొక్క మెంటల్ స్థితి ఎలా ఉందో అందరికీ తెలిసింది. బట్ మేము గర్వంగా చెప్పగలము, మా పాఠశాల యొక్క విద్యార్థులు పురోగతి చాలా అద్భుతంగా, చాలా దయనీయంగా లేనటువంటి పరిస్థితుల్లో ఎవరిని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నారు. దానికి కారణం ఏంటంటే మేము ఇలాంటి సాయిబాబా, సత్యసాయిబాబా గారి అన్ని నియమావళిని, బాల వికాస్ని పాటించడం వల్ల జరుగుతుంది. ప్రతిరోజు కూడా మా యొక్క ప్రేయర్లో సత్సంగం అనే కార్యక్రమం జరుగుతుంది. ఆల్రెడీ గుర్తులో ఉన్న ప్రజలకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ కార్యక్రమంని ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి కారణమైనటువంటి తల్లిదండ్రులు కూడా thank you అండి. Thank you very much. Om Sai.
Sairam. ఈరోజు మహర్షి దయానంద గురుకులంలోని అందరికీ, పేరెంట్స్కి, తర్వాత ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరికి, ప్రతి ఒక్కరికి మా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ఈ వారము శతోత్సవాలను నిర్వహించడం జరిగింది. బాబాగారి శతోత్సవాలలో ముఖ్య భాగంగా మేము ఎన్నో కార్యక్రమాలు సోమవారం నుంచి శనివారం వరకు చేయడం జరిగినది. ఆ సోమవారం నుంచి శనివారం వరకు కొన్ని నృత్య ప్రదర్శనలు, తర్వాత నాటికలు, తర్వాత వచ్చేసి సంగీతము, తర్వాత బాబా గారి యొక్క సూక్తులు, తర్వాత ఆ సూక్తుల్లోని యొక్క నియమాలు ఏ విధంగా పాటించాలి, ఆరోగ్య విషయాల్లో, తర్వాత ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలి, పిల్లలు ఏ విధంగా ఉండాలి, ఈ పేరెంట్స్ లేకపోయినా కూడా, టీచర్స్ లేకపోయినా కూడా విద్యార్థులు క్రమశిక్షణతో ఏ విధంగా ఉండాలి, సాయిరామ్ అంటేనే సైలెంట్. ఆ సాయిరామ్ అనే పదాన్ని మేము ప్రతి ఒక్క విద్యార్థులతో చెప్పడం జరిగినది. వాళ్ళ సాయిరామ్ అంటేనే సైలెంట్ కావడం జరిగినది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చేస్తాం కేక్ కటింగ్ అవన్నీ.
They are Ram and Lakshman safeguarding him. Oh God, what a fool I am. Who has the right to deny? The God already accepted Tulsidas.
Tulsidas, Tulsidas.
What happened? I have started to I have Rama Nama Varanane.
This can be disaster. You should stop it. Can you please hold this for some time?
Sure, but you should come first. I will call from three times, and if you won't come, I will place here itself.
Okay.
Come first, Marsha.
ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో వారోత్సవాలు చేయడం జరిగింది, బాబా వారోత్సవాలు. ఈ వారోత్సవాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థులందరికీ కూడా మానవతా విలువలతో కూడిన విద్యను, అందులో ఉన్నటువంటి మారల్ని కూడా అందించడమే ఏకైక లక్ష్యం అండి. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో మారుతున్న ఆలోచనల దృష్ట్యా వాళ్ళల్లో నైతికత విలువల్ని పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రతి కాన్సెప్ట్ కూడాను పద్యం ద్వారా, గేయ రూపకంగా, కథారూపకంగా కూడా వాళ్ళందరికీ ఈ వారమంతా కూడా అందించడం అయింది. ఈ వారంతో ఇవి మనం అంతం చేసేటివి కాదండి. ఇవి గత 5 సంవత్సరాల నుండి కూడా మన మహర్షి విద్యా వికాస్లో బాల వికాస్ అనే కార్యక్రమాన్ని పిల్లలచే చేయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గ్రూప్ 1, గ్రూప్ 2 అనేటువంటి సిలబస్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా బాల వికాస్ శ్లోకాలు అయితేనేమి, అందులోని పద్య సూక్తులు అయితేనేమి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాళ్ళకి సర్టిఫికెట్లు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్లు అనేటివి వాళ్ళకి ఫ్యూచర్లో కూడా చాలా మంచి ఒక ఉన్నతమైన పరిపూర్ణమైన విద్యార్థిగా తీర్చిదిద్దడంలో కూడా సహాయపడతాయి. సో వీటన్నిటికీ సహకరిస్తున్నటువంటి మా ఉపాధ్యాయ బృందానికి, తల్లిదండ్రులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సాయిరామ్ అండి. ముందుగా సో పుట్టపర్తి సాయిబాబా గారి శత జయంతి వారోత్సవాల సందర్భంగా గత వారం రోజుల నుండి మా మహర్షి విద్యా వికాస్ అలాగే మహర్షి దయానంద గురుకులం రెండు పాఠశాలల్లో కూడా చాలా అట్టహాసంగా ఆయన గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. సో ఆ వేడుకలలో భాగంగా విద్యార్థులకు అవసరమైనటువంటి నైతిక విలువలతో కూడినటువంటి చాలా స్కిట్స్ అలాగే మంచి మంచి కార్యక్రమాలను మేము చేపట్టడం జరిగింది. సో ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకనగా ముఖ్యంగా మన గుత్తి మండలంలోనే మీరు చూడండి, ఏ పాఠశాలలో కూడా ఆయనని ఆదర్శంగా తీసుకొని బాల వికాస్ని జరపడం అనేది మనం చూడలేదు ఇంతవరకు కూడా. సో అది కేవలం మా మహర్షి విద్యా సంస్థల్లో మాత్రమే జరుగుతుంది. అది మాకు చాలా చాలా గర్వకారణం. ఇలాంటి విద్యా సంస్థల్లో పనిచేయడం కూడా ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులకు చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఆయన సేవలో పరోక్షంగా మేమంతా కూడా భాగస్వాములు అవుతున్నాము. అలాగే మా విద్యార్థులకు ఈ వారోత్సవాల సందర్భంగా చాలా మంచి నీతి కథలని అలాగే మంచి మంచి స్కిట్లని మేము చేపించడం జరిగింది. సో ఈ బాల వికాస్కి ముఖ్యంగా ఇక్కడ పునాది వేసినటువంటి మా గౌరవనీయులు కరస్పాండెంట్ వేదమూర్తి సార్ గారికి, అలాగే ఆయన సతీమణి మా ప్రెసిడెంట్ శశికళ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత పాఠశాలలో, అంటే కేవలం ప్రైవేట్ పాఠశాలలు అంటే కేవలం విద్య కోసమో డబ్బుల కోసమో ప్రధానంగా రన్ అయ్యేటువంటి రోజులు ఇవి. సో అలాంటి కాలంలో కూడా నైతిక విలువలతో కూడిన విద్యను, అంటే మంచి కథల ద్వారా నీతి వీటికంటూ టైం వేస్ట్ అవుతుంది అనేటువంటి ఆలోచన లేకుండా, సో వీళ్ళ ఈ మహర్షి మేనేజ్మెంట్ అనేది ముందుకొచ్చి నాలాంటి ఎంతో మంది ఉపాధ్యాయులని ముందు పెట్టి చాలా చాలా మంచి మంచి విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందిస్తున్నారు. అది మాకు చాలా గర్వకారణం. మీరు గమనించండి, ఈ పాఠశాలలో చదివేటువంటి ఏ విద్యార్థినైనా తీసుకోండి, చాలా అద్భుతంగా శ్లోకాలు చెప్పడం కానివ్వండి, లేదంటే ఏదైనా వస్తువు దొరికింది అంటే అది ఆ వస్తువుకు సంబంధించిన వారికి అందజేయడం కానివ్వండి. నేను ఇక్కడే చూశానండి. నేను ఇంతవరకు చాలా స్కూల్స్లో పనిచేశాను, బట్ ఇంత నిజాయితీ ఏ స్కూల్స్లోనూ ఉండదు. సో ఇక్కడ ఇదే ఒక పేరెంట్ ఒక కమ్మలు, ఒక జత కమ్మలు, ఒక 5,000 డబ్బులు పర్సులో పెట్టి మర్చిపోయి వెళ్ళిపోతే మా స్కూల్ విద్యార్థులు ఆ పర్సుని తెచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఆ సంబంధించిన వ్యక్తి ఎవరు అనేది తెలుసుకొని మళ్ళీ ఆ పర్సు అందించడం జరిగింది. అలా ఒకటి కాదు, చాలా చాలా. ఎందుకు అంటే కేవలం విద్యార్థులకు మనం ఆయన సేవలో భాగంగా మంచి మంచి కథల ద్వారా, అంటే అబద్ధాలు చెప్పకూడదు, ఇతరుల వస్తువులు తీసుకోకూడదు, దొంగతనం చేయకూడదు, ఇవన్నీ చాలా చిన్నవే చూడ్డానికి, కానీ ఇవే రేపొద్దున విద్యార్థుల భవిష్యత్తుకు పునాది అవుతాయి. సో అలాంటి పునాది కేవలం చదువుతోనే కాదు, మంచి మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తున్నటువంటి మహర్షి మేనేజ్మెంట్కి అలాగే బాబా గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. సో మా మహర్షి మేనేజ్మెంట్ తరపున, ఉపాధ్యాయ బృందం తరపున, విద్యార్థుల తరపున ఆయన గారికి మరొకసారి శత జయంతి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. Thank you so much.